folklore మ్యూజియం కోసం ఎంతమందికి తెలుసు? ఇదైతే keralaలో one of the beautiful museum అన్నమాట. ఇందులో చాలా చూడాల్సినవి, మనం తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉన్నాయి. సో ఈ రోజు అయితే చూసేద్దాం. దీని ఎంట్రన్స్ ఫీ వచ్చేసి 200 to 300 అయితే తీసుకున్నారు. మనం వీడియో తీసుకుంటాము అంటే మొబైల్కి ఆర్ దేనికైనా 100 రూపీస్ అయితే తీసుకున్నారు. ఈ మ్యూజియం అయితే 2009లో స్టార్ట్ చేశారు. అది కూడా keralaలోని తేవరా, kochiలో తేవరా ఏరియాలో అన్నమాట. ఈ మ్యూజియం అయితే ఒక ప్రత్యేకమైన ప్రాంతీయ సాంస్కృతిక స్పష్టత కలిగిన ప్రదేశం. అండ్ ఇదైతే kochi వీళ్ళ జీవన శైలి అండ్ పూర్వ భారతీయ ప్రజలు సాంప్రదాయాలు, ఆచారాలు అన్ని కలిగి ఉన్న ప్రదేశం అన్నమాట. ఆ మ్యూజియం అన్ని స్టోర్ చేశారు, ఆ కాలంలో యూజ్ చేసినవన్నీ కూడా. మనకి ఇక్కడ కనిపిస్తున్న శిలలు అవన్నీ కూడా ఇప్పటివి కాదు, 16th, 17th, 18th century అన్నమాట. అండ్ అవి వేటితో తయారయ్యాయి అనేది కూడా మనకి కింద మెన్షన్ చేశారు. అండ్ ఆయిల్ పెయింటింగ్స్ కూడా ఉన్నాయి, ఆ సెంచరీస్ లో కూడా ఉన్నాయి చూడండి. ఈ మ్యూజియంలో అయితే మనకి సౌత్ ఇండియాలో నుంచి అన్ని ఓల్డ్ 16th, 18th century ఇవన్నీ కూడా స్టోర్ చేసే మ్యూజియం అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా ఆ కాలంలో యూజ్ చేసిన, అంటే కిచెన్లో యూజ్ చేసిన ఐటమ్స్, చిన్న చిన్న వస్తువులు అన్నీ కూడా ఈజీగా స్టోర్ చేశారు. ఈ మ్యూజియం ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంటుంది. ఈ మ్యూజియంలో అయితే 5000 ప్లస్ ప్రాచీన వస్తువులు, శిల్పాలు, పుస్తకాలు అన్నీ ఉన్నాయి. అండ్ మెయిన్ గా kerala అంటే అందరికీ గుర్తొచ్చేది నృత్యాలే అనమాట. డాన్సెస్, కథకళి అండ్ తెయ్యం ఇలాంటి డాన్స్ కి సంబంధించిన వాటికి ఉపయోగించిన వస్తువులు, బట్టలు అన్ని కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఈ మ్యూజియంలో స్టోర్ చేసిన వాటిని ఇక్కడ వాళ్ళు ఏమంటారంటే, అంటే keralaలో అప్పట్లో వాళ్ళ పూర్వీకులు జీవించిన విధానం, వాళ్ళ సాంప్రదాయాలు, సో అన్నిటినీ వీళ్ళకు గుర్తు చేసేలా ఉంటాయి. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే తాళపత్ర గ్రంథాలు అనమాట. 16th, 17th, 18th ఆ సెంచరీస్ అన్ని సంబంధించిన మొత్తం అన్ని కూడా. అండ్ ఇక్కడ వాకింగ్ స్టిక్స్ అనమాట. అండ్ మనకి ఇక్కడ ఫేస్కి అంటే ఇక్కడ చేసే నృత్యాలకి ఏ డాన్స్కి ఏంటి ఎలా మేకప్ అనేది మొత్తం అంతా కూడా ఉంది. అండ్ ఇక్కడ వాళ్ళు యూజ్ చేసిన జ్యువెలరీ అండ్ కిచెన్లో అండ్ ముద్రాస్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ లోపల ఇలా శారీ షాపింగ్ అయితే ఉంది. ఇక్కడ హిందూదనే కాదు, ముస్లిమ్స్, ఖురాన్ అండ్ బైబిల్ అన్ని తాళపత్ర గ్రంథాలు, సో మూడింటిని కూడా ఉన్నాయన్నమాట. మూడు వాటికి సంబంధించిన ఇంపార్టెంట్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, మనకి ఇక్కడ అయితే kerala సాంప్రదాయాలు వాళ్ళ విధానానికి సంబంధించిన బొమ్మలతో అయితే మొత్తం అంతా కూడా ఇక్కడ పెట్టారు. అండ్ వెనకాతలైతే స్క్రీన్ మీద ఇక్కడ జరిగే పండగలు, ఉత్సవాల గురించి మొత్తం కూడా ప్లే అవుతూ ఉంది. ఇక్కడైతే మనకి కావాలంటే కొన్ని వస్తువులను అయితే సెల్ చేస్తున్నారనమాట. సో మనకి నచ్చితే కొన్ని యాంటిక్ పీసెస్ అవి తీసుకోవచ్చు. ప్రైజెస్ అయితే కొంచెం హై అనే అనిపించాయి. కాకపోతే కొంతమందికి ఇలా కొన్ని యాంటిక్ పీసెస్ తీసుకెళ్ళాలి కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ Magnet, fridge magnets type of keralaకి సంబంధించినవన్నీ కూడా, ప్లేసెస్కి సంబంధించినవన్నీ కూడా అమ్ముతున్నారు. మీరు ఎప్పుడైనా kerala ట్రిప్కి వచ్చినప్పుడు మీకైతే కన్ఫామ్గా టైం ఉంటే మాత్రం ఈ మ్యూజియంని అస్సలు విజిట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఓల్డ్ సెంచరీస్వి మన సౌత్ సైడ్ నుంచి ఏ ఊర్లో ఏవి ప్రత్యేకమైనవి ఉన్నాయో ఆ వాటికి సంబంధించినవన్నీ కూడా ఇలా ఒక దగ్గర స్టోర్ చేసినప్పుడు మనం ఒకేసారి చూస్తే బాగుంటుంది కదా. ఇదైతే జాతక చక్రం మీద చాలా డీటెయిల్ గా ఉంది కదా జాతక చక్రం అనేది. మనకైతే ఇది అయితే 2 ఫ్లోర్స్ లో అలా ఉంది. సో పైకి వచ్చిన తర్వాత అయితే ఇది జీసస్ the అనుకుంటా. సో వాటికి సంబంధించినవనే కాదు, అన్ని ఆల్ అయితే ఉన్నాయి. మనకి చెప్పాను కదా సెల్ చేస్తారని. ఇక్కడ ఉన్న ఐటమ్స్ లో ఏవైనా తీసుకుంటే సెల్ చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ కాలంలో యూజ్ చేసిన జ్యువెలరీ అన్నమాట. గజ్జలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. హిల్ ప్యాలెస్ మ్యూజియం కూడా బాగుంటుంది. హిల్ ప్యాలెస్ మ్యూజియంలో అయితే kerala రాజులు అండ్ అక్కడ కూడా విధి విధానాలు, kerala ప్రజల విధి విధానాలు అండ్ అక్కడ రాజులు జీవించినవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడైతే మొత్తం ఓల్డ్, ఇక్కడైతే యాంటిక్స్ కి సంబంధించిన కలెక్షన్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది ఈ మ్యూజియం అయితే, నాకు చాలా నచ్చింది. నేనైతే kochiలో 3 మ్యూజియంస్ అయితే ఇంతవరకు విజిట్ చేశాను. ఒకటి ఫోర్ట్ kochiలో ఉండేది, అండ్ నెక్స్ట్ వచ్చేసి హిల్ ప్యాలెస్ మ్యూజియం. ఆ మ్యూజియం కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చి folklore మ్యూజియం అనమాట. ఈ 3 మ్యూజియంస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఏదైనా సరే ఇక్కడ విధి విధానాలు వాటికి సంబంధించిన వాటి గురించి క్లియర్గా అయితే మెన్షన్ చేసి అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా డాన్సెస్, డ్యాన్స్కి సంబంధించిన కాస్ట్యూమ్స్ అన్నమాట. సో పైనుంచి కింద వరకు వేసుకోవాల్సిన వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇది మన సైడ్ అయితే తోలుబొమ్మలాట అంటారు కదా, సో దానికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ వరుసగా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి డోర్స్ అవి చూసారా, అప్పట్లోనే లాక్ సిస్టమ్ అనేది ఎలా ఉందో, ఎంత అడ్వాన్స్డ్గా ఉందో కదా ఆ కాలంలో అయినా. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా అవన్నీ కూడా 17th 16th సెంచరీకి సంబంధించినవి అనమాట. సో అక్కడ కిందన అది ఏ వుడ్తో తయారయ్యింది అనేది కూడా మెన్షన్ చేశారు, ఏ సెంచరీది అనేది సంబంధించిందంతా కూడా. అండ్ ఇక్కడైతే మ్యూజికల్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. సో చిన్నవాటి నుంచి పెద్ద సైజ్ వరకు వీణాస్ అన్ని కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నిజంగా మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.